Welcome back to M M Z Abaca ఛానల్కి. అయితే ఈ రోజు నుండి ఈనాడు పేపర్ అండి, ఆల్రెడీ నేను చేస్తున్నవి కూడా చేశాను, రెస్పాండ్ బాగానే వచ్చింది. కాకపోతే మళ్ళీ ఈ రోజు నుంచి మన డిఎస్సికి మొత్తం అప్డేట్గా ఇస్తున్నాడు. జీకే కానీ కరెంట్ అఫైర్స్ కానీ ఈ సంవత్సరమే లేదా రెండు వేల ఇరవై నాలుగు కానీ దానికి సంబంధించి ఇస్తున్నాడు. కాబట్టి ఇక జాబును డిసైడ్ చేసేది కూడా జీకే కాబట్టి ఒక్కసారి కంట కరెంట్ అఫైర్స్ కాబట్టి మీరు చూసే ప్రయత్నం చేస్తారనేది నాదొక ప్రయత్నము. సో ఈరోజు మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇలా మీకు కంఫర్ట్గా ఉన్న, మీరు జాబర్స్ అయినా ఇంట్లో ఉన్న న్యూస్ పేపర్ చదివే టైం లేని వాళ్ళైనా సరే, లేదా లంచ్ టైంలో మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ లంచ్ టైంలో ఇలా ఎంతసేపు అవుతుందో చూస్తాను మొత్తం పేపర్ తీసి. ఈరోజు మీకు కనుక నచ్చితే మాత్రం మీరు కామెంట్స్ రాయడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు కామెంట్స్ రాస్తే రేపటి నుంచి మీకు ఇలాగే తీసి వీడియో తీసి వేస్తాను. మీరు టైం ఉన్నప్పుడు చదువుకోండి. రాత్రికి పదకొండు గంటలకు పది గంటలకైనా మీరు చదువుకోవచ్చు. ఓకేనా? నచ్చితే మాత్రం మీరు కామెంట్స్ రాస్తేనే నాకు తెలుస్తుంది ఇలా మీకు కంఫర్ట్గా ఉందా లేదా. నేను ఇంత కష్టపడుతుంది మీకు కంఫర్ట్గా ఉండాలని. మరి మీకు కంఫర్ట్గా లేనప్పుడు నేను మార్చుకోవాల్సి వస్తుంది కదా. ఇలా బాగాలేదు మేడం అని చెప్తే నేను ఇంకా వేరే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఆప్షన్ అయితే ఇలా వీడియో చేసి వేసేద్దామని ప్రయత్నిస్తున్నాను నేను. దీన్ని మాత్రం మీరు సపోర్ట్ చేయండి. మీకు కంఫర్ట్గా ఉంటే కామెంట్స్ అయితే రాయండి. తప్పకుండా జాబ్ని డిసైడ్ చేసేది ఇదే అండి. పదికి ఎనిమిది మార్కులు తప్పకుండా రావాల్సిందే ఇందులో. ఎందుకంటే కంటెంట్ అందరు చదువుతారు, అందరు వేస్తున్నారు. కాకపోతే ఈ జీకే కూడా ఎలా ఇస్తాడో మనం లాస్ట్ డిఎస్సిలో చూసాము. జీకే ఎలా ఇచ్చాడు, కరెంట్ అఫైర్స్ ఎక్కడి నుంచి ఇచ్చారు, సోషల్ నుంచి ఇచ్చాడు, అండ్ అప్డేట్గా ఉన్నాయి ఇచ్చాడు. పోతే లాస్ట్గా రేడియో ఫస్ట్ మూవీ ఏది అలాంటివి ఇచ్చాడు. సో అందుకే తప్పకుండా ఇప్పుడు మంచి టైం అయితే ఉంది. ఒక రెండు నెలలు ఉందా, మరి నెలలు ఉందా, ఎన్ని రోజులు ఉందో కానీ పేపర్ మాత్రం చదవడం అస్సలు ఆపొద్దు, జాబ్ కావాలి అని అనుకుంటే. ఓకే, ఇది ఒక చిన్ని ప్రయత్నము. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ అయితే రాయడం మర్చిపోకండి. ఇదిగోండి, మీరు ఒక్కసారి చదువుకోండి.
పైన రాజారాం ఉంటాడు ఎందుకు?
డిఎస్సిలో అర్హత ఉండదా అని ఇచ్చాడు చూడండి. అందుకే నేను మొత్తం వీడియో చేస్తున్నాను, ఎందుకంటే మీకు ఏది కావాలో మరి ఏది ఇస్తాడో అనే విషయం కూడా తెలియదు మనకు. పండగ పండగల గురించి కూడా ఏవి ఇస్తాడో అనే విషయం తెలియదు. సో రీసెంట్గా జరిగిన పండగ ఏది అని కూడా ఇవ్వచ్చు. ఒక్కసారి డేట్ ఇది ఈరోజు అండి, ఇరవై. టెట్టుకు ఇరవై నాలుగు మంది గైర్హాజరు, సెంటర్స్ దూరం పడడం వల్ల. ఇలా వాంటెడ్ కానీ కోచింగ్లో కానీ అన్ని ఇన్ఫర్మేషన్ కూడా దొరుకుతుంది. ఒక్క బిట్టు కూడా నేను వదలట్లేదండి.
స్పోర్ట్స్ గురించి అయితే తప్పకుండా పేపర్ చదవాల్సిందే. గుకేష్ గురించి తప్పకుండా వచ్చే అవకాశము, ఒక్క బిట్టు కూడా వదలొద్దు. గుకేష్ గురించి రోజు పేపర్లో వచ్చేటివే. షై ఇందులో నుంచి జీకేలో కరెంట్ అఫైర్స్లో ఇవి వచ్చేటి. మనలో చాలామందికి అంటే న్యూస్ పేపర్ చదవడం అలవాటు ఉండదు, కానీ చేసుకోవాలి డిఎస్సి ఖచ్చితంగా. ఇప్పటి నుంచైనా ఏదో పేపర్ వేయించుకోండి. వసుంధర వేయన్నా, వసుంధర మొత్తం వేసిన ఇది ఒక్క పేజీ అయిపోతుంది. ఇక జర కష్టమే అవుతుంది ఇట్లా తీసుడు. మీకు కంఫర్ట్గా ఉందా అంటే తీస్తా, లేకపోతే వేరే రకంగా ప్రయత్నిస్తా. నిన్నటి దాంట్లో పురస్కారాలు పురస్కారాల గురించి ఉన్నాయండి, అది కూడా వీడియో చేసి వేస్తాను మీకు ఇది నచ్చితే.
స్పష్టత లేని ప్రయత్నంతో ఫలితాలు రావు. చూసారా, వెళ్ళాలనుకున్న వ్యక్తి లండన్ విమానం ఎక్కితే తన తనది కాని గమ్యానికి చేరుకుంటాడు. వెయిట్ లిఫ్టర్ కావాలనుకున్న వ్యక్తి చెస్ ఆడుతూ గడిపితే తన కల నెరవేరదు. అలాగే మీరు కోరుకున్న లక్ష్యాన్ని సాధించాలంటే అందుకు అవసరమైన మార్గాన్ని ఎంచుకోవాలి తప్ప ఇతరుల ప్రభావంతోనో, సామాజిక ఒత్తిడితోనో, అవగాహన లోపంతోనో వేరొక దారిలో నడవకూడదు. స్పష్టత లేని ప్రయత్నాలు ఫలితాన్ని ఇవ్వవండి. నేను షార్ట్స్ కూడా, మోటివేషనల్ షా షార్ట్స్ కూడా తీస్తున్నాను చూడండి. అదిగోండి కోమరవెల్లి బ్రహ్మోత్సవాలు, తప్పకుండా ఇందులో నుంచి క్వశ్చన్ వస్తుందండి. మీకు తెలుసా మేడం అంటే ఏ పోయినసారి వచ్చినాయి కదా గట్లే. సో ఇదిగోండి ఇక్కడ వరకు అయిపోయింది. ఇగో ఇక్కడ వరకు అయిపోయింది పేపరు. ఇలా బాగుందా లేదా మీరు ఒక్కసారి చెప్తేనే నేను రేపటి నుండి చేస్తాను. నిన్నటి పేపర్లో నైన్టీన్త్ పేపర్లో పురస్కారాలు పురస్కారాల గురించి ఇచ్చాడండి, ఏదో గద్దర్ పురస్కారం ఇది ఇస్తాడని. సో తప్పకుండా అది చేస్తాను. మీకు ఇది నచ్చితే అది కూడా చేస్తాను. లేదంటే ఏదైతే ఇంపార్టెంట్ ఉన్నాయో అవే ఫొటోస్ పిక్స్ తీసి అది వీడియో ఎడిట్ చేసి వేస్తాను. కానీ మీరు మాత్రం కామెంట్స్ రాయడం మర్చిపోవద్దు, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇదే అని కాదు, నా వీడియో అనే కాదు, తప్పకుండా న్యూస్ పేపర్ మాత్రం చదవడం మర్చిపోవద్దు. అది అలవాటు చేసుకోవాలి. ఈ రోజు నుంచే మీకు నచ్చిన పేపర్ చదువు గురించి ఇంకా ఎడ్యుకేషన్ గురించి ఏ పేపర్లు ఇస్తాడో అది తీసుకోండి. మెయిన్గా ప్రామాణికంగా ఏవైతే ఏంటి న్యూస్ వస్తాయో ఆ పేపర్ తీసుకోండి. మీకు నచ్చింది ఏదైనా సరే ఎడ్యుకేషన్ పరంగా వచ్చేటివి అండ్ ప్రామాణికంగా ఏదో ఇట్లా గెస్ చేసిర్రు అది చేసిర్రు అని కాకుండా అథారిటికల్గా వచ్చే న్యూస్ పేపర్ ఏదైతే ఉంటో అది తీసుకోండి, ఓకేనా? తప్పకుండా న్యూస్ పేపర్ చదివితే తప్పేం లేదు, అలవాటు చేసుకోవాలి. అది జాబుని డిసైడ్ చేసేది అనుకుంటా నేనైతే. ఎందుకంటే జీకే కరెంట్ అఫైర్స్ మొన్నటి నుంచి మొత్తం అప్డేట్ నుంచి ఇచ్చాడు, లేదా సోషల్ నుంచి ఇచ్చాడు. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక ఏంటి పదిహేను నిమిషాలు ఉందండి, పదిహేను నిమిషాల్లో పేపర్ ఇక చదువుతారా మరి, కంఫర్ట్గా ఉందా లేదా? రెండు మూడు తీస్తే నాకు కూడా కొంచెం ప్రాక్టీస్ అవుతుంది. ఓకేనా? ఇక కోమరవెల్లి బ్రహ్మోత్సవాలు ప్రారంభం తప్పకుండా ఇళ్ళకెళ్ళి వస్తుంది, లేదా ఇంకా వేరే రకంగా ఉంటే మీరు చెప్పండి. Okay, thank you for watching. Bye, take care.